మన ఇంటిలో ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అంటే, మన ఇల్లు ఎప్పుడూ ధనంతో నిండి ఉండాలి అంటే లక్ష్మీదేవితో పాటు కుబేరస్వామి ఆరాధన కూడా ఉండాలి. కుబేర యంత్రం, కుబేర మంత్రం, కుబేర పూజ లక్ష్మీదేవితో పాటు అక్షయ తృతీయ రోజున చేస్తే సంవత్సరమంతా మన ఇంటిలో లక్ష్మి తాండవం చేస్తుంది. కుబేరస్వామి మనకు వస్తువులను మరియు సంపదలను కలుగజేసే గొప్ప దేవుడు. అతనిని దేవతల సంపద యొక్క రక్షకుడని, దేవతల కోశాధికారి అని, యక్షరాజుగా అని పిలువబడ్డాడు. సంపదను సృష్టించేది లక్ష్మీదేవి అయినప్పటికీ ఆ సంపదను పంపిణీ చేసే బాధ్యత మాత్రం కుబేరస్వామిదే. దేవుని చేత విశ్వంలో సృష్టించబడిన అన్ని సంపదలకు కుబేరుడు సంరక్షకుడు. కానీ మొదట్లో దీన్ని చాలామంది ఇష్టపడలేదు. ఒకానొక సమయంలో భారీ ఉబకాయ శరీరాన్ని కలిగున్న కుబేరుణ్ణి అందరూ అసహించుకునేవారట. దానితో కుబేరుడు శివుణ్ణి ప్రార్థించి, నన్ను ఈ సృష్టిలో ఒక గొప్పవాడుగా, అందరూ ఎల్లప్పుడూ పూజించేవాడుగా చేయమని ప్రార్థించాడట. దానితో శివుడు సంపదలకు అధిపతిగా, కోశాధికారిగా నియమించాడు. అయితే కుబేరస్వామి పూజతో పాటు కొన్ని శ్లోకాలను స్తుతించాలి. కుబేర ధనమంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. కుబేర మంత్రం. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన దీప్తయే ధనధాన సమృద్ధిమిదేహి దాపాయ స్వాహ. కుబేర గాయత్రి మంత్రం. ఓం యక్షరాజాయ విద్మయ అలిగ్దేశాయ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్. ఈ మంత్రాలను 3 సార్లు పఠించాలి. లక్ష్మీ స్తుతి. ఓం మహాదేవైచ్చ విద్మహే విష్ణుపత్నైచ్చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పురాయ పురాయ నమః. ఓం శ్రీం కరీం ఔం.